నా ఫ్రెండ్స్కి నేను అపరిచితురాలుగా ఉన్నప్పుడు నా పేరు గుత్తొంకాయ అమ్మాయి. అది నేను యుఎస్లో ఉన్నప్పుడు అంతటి పేరు తెచ్చిపెట్టిన గుత్తొంకాయని నేను మీకు ఎలా చూపించకుండా ఉంటాను?
హాయ్ అండి, welcome back to versatile Sunitha. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మంచి అథెంటిక్ గుత్తొంకాయ కూరతో వచ్చేసాను. దానికి సంబంధించి బోల్డ్ అని స్టోరీస్ ఉన్నాయి, కానీ ఈరోజు నేను అవన్నీ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే లెంతీ వీడియోస్ చూడట్లేదు జనాలు. మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ పల్లీలు, అథెంటిక్ రెసిపీ ఇది. సో దాంట్లో రెగ్యులర్గా యూజ్ చేసేవి వాడతాను నేను. సో వన్ థర్డ్ కప్పు పల్లీల్ని వేసుకొని వేయించుకోవాలి.
నాకు గుత్తొంకాయ అమ్మాయి అని పేరు ఎందుకు వచ్చింది అన్నది నేను పాతది ఒకటి అప్లోడ్ చేశాను గుత్తొంకాయతో, దాంట్లో డీటెయిల్గా చెప్పాను, అది చూడండి. ఈ వేగిన పల్లీలను తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని కూడా చిటపట అనే వరకు వేయించుకోండి. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వన్ థర్డ్ కప్పు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్ లో రెండు టీ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ ఫోర్త్ టీ స్పూన్ మెంతులు, రెండించుల దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, మూడు లవంగాయలు వేసుకుని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ప్యాన్ లో one and half tablespoons oil వేసుకొని తరుక్కున్న రెండు ఉల్లిపాయలని అలాగే నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలని వేసుకొని దోరగా వేయించుకోండి.
ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు వేగుతున్నంతలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకుంటే అంతలోపు నానిపోద్ది.
ఆనియన్స్ కూడా లైట్గా బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి one and half tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది ఒకసారి కలిపి దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ సరిపడ్డంత సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. కారం పడుతుంది, ఎందుకంటే మనం పప్పులన్నీ యాడ్ చేసుకున్నాం కదా, దాంతో కారం తగ్గిపోతుంది కాబట్టి ఇంత పడుతుంది. ఈ కారాన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకుందాం. మనం పప్పులన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో ఫస్ట్ కొబ్బరిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి గ్రైండ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇది కొంచెం మెదిగితే మిగతా వాటితో కూడా అది మెదిగిపోతుంది. పొడిగా ఉన్నాయి మాత్రం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని నేను చాలా వీడియోస్లో చెప్పాను, కాకపోతే కొత్త కొత్తగా వచ్చే వారికి తెలియదు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. అండ్ పాత వాళ్ళకి ఇది రిమైండర్ లాగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఏమిటంటే మనకి తొందరగా పౌడర్స్ తొందరగా నలుగుతాయి, ఇంట్లో సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది, పవర్ కన్జంప్షన్ కూడా చాలా తగ్గుతుంది. ఇప్పుడు పప్పులన్నీ నలిగినాక తడి ఐటమ్స్ వేసుకొని కొద్దే కొద్ది వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఇది స్టఫింగ్ కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి గట్టిగా ఉండాలి. ఇదిగోండి చూపించిన విధంగా ఉండాలి. ఇక్కడ నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. సాధ్యమైతే అన్నీ ఒకే సైజులో ఉన్నవి తీసుకోండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నగా ఉంటే వేయించుకునేటప్పుడు ఒకటి పచ్చిగా ఉంటుంది, ఒకటి తొందరగా వేగిపోతుంది. సో అందుకని ఇదిగోండి ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ వేసుకొని అది వేగాక తాలింపు దినుసులు వేసి కరివేపాకు వేసుకొని మన వంకాయల్ని చక్కగా పేర్చేసుకొని మూత పెట్టి మీడియం కంటే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఆరేడు నిమిషాలైనాక మళ్ళీ చూసి వాటన్నిటిని ఫ్లిప్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టి అదేవిధంగా ఉడికించుకోండి.
చక్కగా వేగిపోయినాయి. ఇంకొంచెం ఉంది అన్నప్పుడు తీసేద్దాం, అంటే పూర్తిగా కంప్లీట్ కాకుండా ఇంకొద్దిగా ఉంది అన్నప్పుడు తీస్తే మళ్ళీ తర్వాత గ్రేవీలో ఉడకాలి కదా, అందుకని ఇదిగోండి.
ఇప్పుడు వీటిని వీటన్నిటిని ఇలా తీసేసుకోవాలి.
ఇలా తీసేసుకున్న దాంట్లో మిగిలిన గ్రేవీని వేసేసుకొని కలిపి చింతపండు పులుసుని కూడా వేసుకోండి. అలాగే రెండు టమాటోస్ని చక్కగా గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని, ఇట్లాగ మనకు ఉప్పు సరిపోదు కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు దీంట్లో half a teaspoon garam masala వేసుకొని ఒక్కసారి కలిపి ఈ వంకాయలన్నింటినీ పెట్టేసుకొని మూత పెట్టుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు ఉడికించాలి. కంప్లీట్గా ఉడికిపోవాలి కదా వంకాయ. చివరన కొత్తిమీర వేసుకొని ఓ రెండు నిమిషాలు ఉడికించండి. అబ్బా చూసారా, అయిపోయింది. నోరూరించే guthivankaya curry ఎలా కొత్త కొత్తలాడుతుందో.
ప్లేట్ ఎత్తేసాను. అన్నీ కరెక్ట్ సమపాలలో సరిపోయినాయి అన్నీ. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో అసలు. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.